ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈసారి అయితే Dmartకి వెళ్ళాము, కొంత సామాన్ వరకు కోసమని వెళ్ళాము అనమాట. అన్ని గ్రాసరీస్ ఉన్నాయి. యాక్చువల్గా అఖిల్కి రెయిన్ కోట్ లేదనేసి వెళ్ళాము. తర్వాత అఖిల్కి ఎలాక్స్ కావాలంటున్నారు దానికోసమని, దాంతోపాటు ఇంకా కొన్ని సరుకుల కోసమని వెళ్ళాము. ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి, అఖిల్కి అయితే ఇష్టమని ఇది నా కోసం అని తెచ్చాడు పాపం. నాకు మ్యాంగో ఫ్లేవర్ ఇష్టం అనమాట, అందుకని మ్యాంగో తీసుకొచ్చాడు. బోట్ జ్యూస్ ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్. నేనైతే ఎప్పటినో అనుకుంటున్నాను, మన కిచెన్లో ప్లాస్టిక్ అంటూ లేదు, ఓన్లీ ఒక రెండు అంటే రెండే బాక్స్ ఉన్నాయి. అదేంటి ఒకటి ఉప్పుది ఒకటి కారంది. గ్లాస్ వేర్ మార్చాలని చూశాను, అయితే ఇంట్లో ఉన్నాయన్నమాట. మా అత్త ఏమందంటే చేతి లోపల పట్టి తీసుకునేలాగా ఉండాలి అనిందనమాట. అందుకని ఇదైతే మనకి వెడల్పు ఎక్కువగా ఉంటుంది, చేతి ఈజీగా పోతుంది మనం ఉప్పు కారం తీసుకోవడానికి. ఇదిగోండి, ఇదైతే సిక్స్టీ నైన్ రూపీస్. బాగుంటాయి అసలు ఇలాంటివి మనము కిచెన్లో ఆర్గనైజింగ్కి కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి హాఫ్ లీటర్ క్వాంటిటీ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఇక్కడ మనకి మెజరింగ్ ఏమి ఇవ్వలేదు. సాల్ట్ ప్యాకెట్ అయితే కేజీ అయితే పడ్డ కొంచెం తక్కువగా ఉంటుంది, మనకి ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పడుతుంది. అలాంటివి రెండు తీసుకున్నాను. పైన లిడ్ వచ్చేసి ఇక థ్రెడింగ్ దగ్గర ప్లాస్టిక్ వస్తుంది, పైననేమో మనకి స్టీల్ ప్యాటర్న్ లాగా వస్తుంది అనమాట. బాగుంటుంది. ఏంటిది మనకి ఇలా క్యూబ్స్ క్యూబ్స్ లాగా వస్తుంది, బాగుంటుంది ఇది. అవి రెండు కూడా ఒకటి ఉప్పుకి ఒకటి కారానికి, ఇంకొకటి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కోసం అని తీసుకున్నాను. నా దగ్గర గ్లాస్ బాటిల్స్ ఉన్నాయి కదా, దానికి వచ్చేటువంటి క్యాప్స్ ఉంటాయి కదా, అవి ఏంటంటే మనకి మనకి జామ్ బాటిల్స్ అనుకోండి, పైన మనకి ఐరన్ వస్తాయి కదా క్యాప్స్, దానివల్ల ఏమవుతుందంటే లోపలికి వెళ్ళి తీసుకుపోము వేరేది అంత దానికి రస్ట్ వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అని దీనికి ఏం చేశానంటే పైన మనకి ప్లాస్టిక్ are glass material లాగా వస్తుంది, లోపల మాత్రం రెడ్ థ్రెడింగ్ ప్లాస్టిక్ వస్తుంది, పైన మాత్రం స్టీల్ వస్తుంది అనమాట. ఇలాంటి మనకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్కి బాగుంటుంది. ఇంతకంటే ఎక్కువైతే ఏం వాడము, బాగుంటుంది. దీంట్లో మనకి ఒక హాఫ్ కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఈజీగా పడుతుంది అనమాట. ఇది మనకి fifty nine rupees. Quality wise అయితే చాలా బాగున్నాయి గ్లాస్. తర్వాత ఇంకేం తీసుకున్నామంటే కొన్ని లేని వరకు మాత్రమే మ్యాక్సిమం అన్నీ ఉన్నాయన్నమాట. గుండికే మనం ఎప్పుడు తెచ్చుకునేటువంటి డార్క్ ఫ్యాంటసీ. తర్వాత ఈసారి ఇవి ఒకటి ఎక్స్ట్రా తెచ్చుకున్నాను, చూపిస్తాను ఆగండి. బ్యాగ్ బరువు ఎక్కువగా ఉంది. ఇంకోండి పెన్స్, ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి ఫౌంటైన్ పెన్స్ అంట. దీంట్లో లోపల మనకి లిడ్స్ ఉంటాయంట. ఈ యొక్క లిడ్స్ దీంట్లో పెట్టుకోవడం ఉంటుంది అనుకుంటాను. అది ఓహో మనకి ఇంక్ పెన్స్ అంటారమ్మా వీటిని.
ఇంక్ పెన్స్ అనమాట. దీంట్లో ఈ యొక్క లిడ్స్ ఉంటాయి, ఈ యొక్క లిడ్స్ దీంట్లో పెట్టేస్తే అయిపోయిన కొద్దీ వాడుకోవచ్చు. మన చిన్న ఉన్నప్పుడు ఇంక్ పెన్స్తో రాసేవాళ్ళు కదా, అవి ఒక టూ తెచ్చుకున్నాడు. ఏంటంటే పిల్లలకి స్కూల్లో ఫ్రెండ్స్ ఏమైనా తెచ్చుకుంటే అవి చూస్తే మనకు వాడాలనిపిస్తాయి కదా. ఒకరోజు అన్నాడు అనమాట, ఫ్రెండ్ ఎవరు ఇంక్ పెన్తో రాస్తే రైటింగ్ చాలా బాగా వస్తుందమ్మా అన్నాడు. ఓకే అయితే ఈ పెన్నే అనుకుంటాను. అయితే ఆ అబ్బాయి అఖిల్ నోట్స్లో రాశాడనమాట. చూసి చిన్ను రైటింగ్ బాగుంది అంటే అమ్మ అతను ఇంక్ పెన్తో రాస్తాడమ్మా అందుకే రైటింగ్ మంచిగా వస్తుంది అని చెప్పాడు. అందుకే అనుకుంటే నచ్చినట్టుంది. చూస్తూ ఉంటే ఇంక్ పెన్ కదా నాన్న ఇప్పుడే వాడ వాడొచ్చా లేదా అని.
సర్లే అఖిల్కి నాకు ఇది కావాలని అసలు అన్నాడు అనమాట. ఏదైనా నచ్చింది అనుకో చూసాడు అంతే, కానీ నాకు కావాలని అన్నాడు. సరే నీకు నచ్చితే తీసుకోలే, క్లాస్ వర్క్లో రాయకపోతే ఇంట్లో రఫ్ నోట్స్కు రాసుకోవచ్చులే నాన్న అన్నాను. తర్వాత నాకు ఇప్పుడు గుర్తుకొచ్చిన ఫ్రెండ్ క్లాస్లో రాస్తారంటే అంటే స్కూల్ అలో చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. యాక్చువల్లీ ఇంక్ పెన్ అంటే వెనకాలకి ప్రింట్ పడుతుందేమో అనుకున్నాను, కానీ ప్రింట్ అయితే టెక్స్ట్ బుక్లో పడలేదు. ఒకసారి ట్రై చేసాము. పిల్లలకి ఏంటంటే హ్యాండ్ రైటింగ్ ఏది బాగా వస్తుందో ఆ పెన్ ఇచ్చామనుకోని పిల్లలు మంచిగా రాస్తారు. ఎందుకంటే మనము ఈ పెన్ బాగుంటుందని మనం సజెస్ట్ చేస్తాం. మనం మనం చదువుకున్న రోజులు వేరు, ఇప్పుడు ట్రెండ్ మారింది కదా. వాళ్ళకి ఏది నచ్చుతుంది, వాళ్ళు రాస్తే ఏది బాగా వస్తుందో అది ఇస్తే బెటర్ కదా అనిపించింది. ఈ పెన్తో రైటింగ్ బాగా వస్తుందని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్తాను. తర్వాత రాఖీస్ తీసుకొచ్చాను, టూ రాఖీస్. టూ మినిట్స్ నా టూ రాఖీస్ తీసుకున్నాను. ఇక్కడ ఒకటేమో ట్వంటీ రూపీస్, ఒకటేమో థర్టీ రూపీస్. బాగున్నాయి రాఖీస్. ఇదేమో ఓమ్తో వస్తుంది, ఇది వచ్చేసి ఇలా బ్లూలో వస్తుంది అనమాట. బాగున్నాయి, దేని దానికి బాగున్నాయి. తర్వాత వచ్చేసి ఇదిగోండి నాన్న, సార్ అన్నీ మ్యాంగోలో తీసుకొచ్చారు జ్యూస్, ఇంకా అక్కడ వెరైటీ లేవా?
వాడికి అదే కావాలంట.
అవునా, ఇదిగోండి టూ మ్యాంగోస్. చిక్కీస్ కూడా తీసుకొచ్చాము. చిక్కీ తీసుకొక చాలా రోజులు అవుతుంది, ఇంట్లో చేద్దాం అనుకున్నా కానీ ఈ వర్షాకాలంలో మనం ఇంట్లో చిక్కీ చేస్తే స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది, అందుకోసమనే ఇంకో రెండేమో పీనట్ చిక్కీస్ తీసుకొచ్చాను. ఇది ఇంకొకటేమో రాజ్గిరా పీనట్ అంట, ఇది కూడా బాగుంటుంది. పైన ఇది ఏదో వస్తుంది, దీని దీనిపైన వచ్చేది ఏంటో కానీ టేస్ట్ బాగుంటుంది అది కూడా. అందుకనే త్రీ చిక్కీస్ అయితే తీసుకొచ్చాను. ఈ చాక్లెట్స్ ప్లేస్లో అలాంటి చిక్కీలు తిన్నామనుకోండి మంచిది. హనీ అయిపోయింది, హనీ తీసుకొచ్చాను. కొన్ని చిన్న బ్రూ ప్యాకెట్, ఇడ్లీ రవ్వ లేకుండా గ్రాసరీస్లో కొన్ని ఐటమ్స్ లేవన్నమాట, అందుకోసమనే కొన్ని సాల్ట్ ప్యాకెట్స్. కొన్ని పెన్సిల్స్ ఏంటంటే అఖిల్కి పెన్సిల్ బాక్స్కి పెన్సిల్కి బ్యాక్ సైడ్ లిడ్ వస్తుంది కదా, సారీ ఎరేజర్ వస్తుంది కదా, అలాంటి పెన్సిల్స్ అంటే ఇష్టం అనమాట. అందుకని ఇది తీసుకొచ్చాము. బాగుంటాయి పెన్సిల్స్ కూడా. స్పీడ్ రాక్ యాక్చువల్గా ఇవి డ్రాయింగ్ పర్పస్ మంచిగా వస్తాయి పెన్సిల్స్. ఓకే, దీంతో పాటు ఎక్స్ట్రా మనకి ఒక షార్ప్నర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్ ఏమో ఉంటుంది.
సిక్స్టీ రూపీస్ మనకి ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఇదిగోండి మిశ్రీ తీసుకొచ్చాము. మిశ్రీ ఏమో ఇది మనకి క్యూబ్స్ లాగా వస్తాయి కదా, ఆ మిశ్రీ ఒకటి. ఇంకొకటి పటిక బెల్లం అంటాం కదా, అది తీసుకొచ్చాము. షుగర్ ప్లేస్లో ఇది చాలా మంచిది అంటారు కదా, యాక్చువల్గా మన బాడీలో హీట్ చేస్తే కూడా హీట్ తగ్గించేటువంటి గుణము ఈ యొక్క పటిక బెల్లానికి ఉంది అంటారు. చిన్నప్పుడైతే మేము ఎక్కువగా సమ్మర్లో ఇది నోట్లో వేసుకుంటే మనకి బాడీ చలవ చేస్తుంది అని చెప్పేవాళ్ళు అనమాట. నీళ్ళలో వేసుకుని తాగొచ్చు, లేదంటే ఉత్తమ చాక్లెట్స్ తింటాం కదా, చాక్లెట్స్ ప్లేస్లో దీన్ని కూడా చప్పరిస్తే మంచిది అనమాట. అదొకటి తీసుకొచ్చాను. లేదు మనం ఇంట్లో టీ కానీ కాఫీ కానీ పాలు తాగేటప్పుడు దాన్ని కొంచెం దంచేసి వేసుకున్నాం అనుకోండి మంచి, నార్మల్ షుగర్ కంటే అది బెటర్. అది కొన్ని లక్స్లో ఇది ఒకటి కొత్తది వచ్చింది, ఇంతకుముందు ఎప్పుడు తేలే కదమ్మా మనము, కొత్తగా అనిపించింది. ఇంకోటి ఈ పియర్స్ ఒకటి, అఖిల్కి బ్లూ ఇష్టము, ఇంట్లో ఎల్లో ఉన్నది. ఇంకోటి పిస్తా, రోస్టెడ్ పిస్తా. ఇంకోటి అఖిల్కి ఇష్ట అఖిల్కి నాకు ఇష్టం ఇది. జెల్లీస్. ఇవి వచ్చేసి perfumes. Perfume get one buy one ఉన్నట్టుంది. త్రీ ఫార్టీ నైన్కి త్రీ టూ ఇచ్చారనమాట. మన దీనిపైన త్రీ ఫార్టీ నైన్ ఉంది, గెట్ వన్ బై వన్ ఉంది. ఎక్స్పైర్ డేట్ చూసేది ఉండాలి, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఉంది. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కదా, పసుబొట్టుకి ఇవ్వడం కోసం కావాలనేసి శనగలు అయితే ఒక కేజీ శనగలు తీసుకొచ్చాను. నాన్నగది మీకు ఓకే ఇదే తీసుకోలేమా అనుకున్నాను. సోయా స్టిక్స్ ఒకటి తీసుకున్నాము. ఇది వచ్చేసి హండ్రెడ్ అండ్ ఫోర్ రూపీస్ ఉన్నట్టుంది. చిప్స్ ఒకటి. చిప్స్ అయితే అఖిల్ ఓన్లీ Dmart కి వెళ్ళినప్పుడు కొనుక్కుంటే ఇంటి దగ్గర అసలు షాప్లో మళ్ళీ కావాలని అనుకోనండి, ఇది ఒకటే తీసుకొచ్చుకుంటాను అనమాట. ఇంకా last and final batteries, salt, Kellogg's. ఇప్పుడు లాస్ట్ మనం Dmart పోయిన దీనికి కెలాగ్స్, దాంతోపాటు మెయిన్ కెలాగ్స్ హనీ, అఖిల్కి జాకెట్ రెయిన్ కోట్ లేదనేసి వెళ్ళాము. చూస్తే గిన్నె ఐటమ్స్ అనిపిస్తున్నాయి కదా, దీని యొక్క ప్రైస్ ఎంత ఉంది అనుకుంటున్నారు? మొత్తం bill three thousand eight hundred seventy four rupees అయింది, three thousand nine hundred rupees. చూస్తే ఏం కొన్నట్టే అనిపిస్తలేదు. ఓ ఇది ఫైవ్ నైంటీ నైన్ ఉందా? నేను ఎక్కడో చూసినప్పుడు ఇది టూ ఫార్టీ నైన్ ఉండే నాన్న.
అయితే అది మనం ప్రింటెడ్ లాగా ఉంది చూడు, దానికి కావచ్చు అనుకుంటాను. ఓ టూ లేయర్స్ ఉంది నాన్న, చూసావా? సింగిల్ లేయర్ కాదు, టూ లేయర్ ఉంది. అందుకే ప్రైస్ ఎక్కువ అనుకుంటా. అది నేను ప్రింటెడ్ చూసా చూడు, డిజైన్ డిజైన్స్, ఆ సింగిల్ లేయర్ ఉంది. ఇది టూ లేయర్ కాబట్టి ప్రైస్ కూడా డబల్ వచ్చినట్టుంది. ఎక్సెల్ బాగుంది. ఎందుకంటే ఇక్కడ మనకి పిల్లలకి స్కూల్ డ్రెస్ వేసుకుని ఇది బ్యాగ్ వేసుకున్న బ్యాగ్ వేసుకొని వేసుకున్నారు అనుకో, వెనకాల బుక్స్ కూడా తడవకుండా ఉంటుంది. ఇక్కడ మనం పెట్టుకోవడానికి ఇంకో థ్రెడ్డింగ్ కూడా ఇచ్చారు. మనకి ఆ జిప్పు పెట్టకుండా ఇది పెట్టేస్తే సెట్ అయిపోతుంది కదమ్మా, మంచిగా ఉంటుంది. ఇదైతే మనకి రెయిన్ కోట్ వచ్చేసి మొత్తం ఫుల్ ఫుల్ వస్తుంది అనమాట బాటమ్ వరకు. ఫైవ్ నైంటీ రూపీసా ఎంత చూసాను ఇప్పుడు, ఫైవ్ ఫార్టీ నైన్ అనుకుంటాను, five ninety nine, six hundred rupees friends. బాగున్నాయి ఒకటి.